అందరికీ నమస్కారం అండి. ఉప్పు లేని నైవేద్యాన్ని స్వీకరించే ఉప్పిలి అప్పన్ దేవాలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉప్పు గనక వేయకపోతే అసలు మనము ఎలాంటి ఆహారాన్నైనా తినలేము. అలాంటిది దేవుడికి ఏకంగా ఉప్పు లేని వంటకాన్ని నైవేద్యంగా పెడతారు. ఈ దేవాలయము Thamilnadu లోని తంజావూరు దగ్గరలో ఉంది. ఇలాంటి ఆశ్చర్య ఇలాంటి ఆచారాలున్న దేవాలయాలు మన దేశంలో చాలానే ఉన్నాయి. ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని గనక తెలుసుకోవాలంటే మార్కండేయుడు లోక సంచారం చేస్తూ తిరువిన్నగరంకు వచ్చినప్పుడు తన కోరిక తీరటానికి ఈ ప్రాంతమే సరి అయినది అని అనుకొని వేల సంవత్సరాలు లక్ష్మీదేవి కోసం తపస్సు చేయటం మొదలు పెడతాడు. ఎన్నో ఏళ్ల తర్వాత లక్ష్మీదేవి ఒక చిన్నపిల్ల రూపంలో ఆయన ముందుకు వస్తుంది. ఆ పాపను చూసిన మార్కండేయుడికి తన తపస్సు సగం ఫలించింది అనిపించింది. ఆ పాపను ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేయసాగాడు. అలా ఉన్న రోజుల్లో శ్రావణమాసంలో విష్ణుమూర్తి ఒక ముసలివాడి రూపంలో వచ్చి ఆ అమ్మాయిని తనకిచ్చి పెళ్లి చేయమని అడుగుతాడు. అందుకు మార్కండేయుడు, నువ్వు ముసలివాడివి, నా కూతురు చూస్తే చిన్నపిల్ల, కనీసము వంటలో ఉప్పు సరిగా వేసిందో లేదో కూడా తెలియని అమాయకురాలు, అలాంటి పిల్లను నీకిచ్చి ఎలా పెళ్లి చేస్తాను అంటాడు. అప్పుడు ఆ ముసలివాడు, ఉప్పు లేకపోయినా తను చేసిన వంటలకు నేను వంక పెట్టకుండా తింటాను, అంతేకాని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళను అని మొండిపట్టు పట్టుకొని కూర్చుంటాడు. ఇదంతా చూసిన మార్కండేయుడికి అనుమానం వచ్చి కళ్ళు మూసుకొని తన దివ్యనేత్రాలతో వచ్చింది విష్ణుమూర్తే అని తెలుసుకుంటాడు. అతడు కళ్ళు తెరిచి చూసేసరికి కళ్ళ ముందు శంకుచక్ర గదారుడైన విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. అప్పుడు ఆ మార్కండేయుడు తన కూతుర్ని విష్ణువుకిచ్చి పెళ్లి చేస్తాడు. ఈ పురాణ కథ ప్రకారమే ఇప్పటికీ ప్రతిరోజు ఉప్పు వేయకుండానే దేవుడికి నైవేద్యం పెడతారు. ఈ ఆలయంలో పాల్గొన మాసంలో జరిగే రథోత్సవము ఎంతో ప్రాముఖ్యత పొందింది. ఈ ఉత్సవాల్లో ఉప్పిలి అప్పన్గా పిలువబడే విష్ణుమూర్తి భూదేవితో కలిసి తిరువీధిలో ఊరేగుతాడు. ఈ ఉత్సవమే కాకుండా వసంతోత్సవాలు, కళ్యాణోత్సవాలు కూడా ఎంతో ఘనంగా జరుగుతాయి. శ్రీరామనవమి నుంచి పది రోజుల పాటు ఘనంగా శ్రీరామ పట్టాభిషేకము, కనకాభిషేకము చేస్తారు. ఇలా విష్ణుమూర్తి లక్ష్మీదేవులు ఒక అవతారం ఎత్తి భూలోకంలో పెళ్లి చేసుకొని భక్తులని ఉద్ధరించడం జరుగుతుంది. ఇలాంటి దివ్యమూర్తులు ఉన్న దేవాలయ దర్శనము మనం తప్పకుండా చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.